ప్రాణికోటిలో సమర్థమైన కరచరణాద్యవయవ సంపద కలవాడు మనిషి. ఈ అవయవాల్లోనూ ప్రముఖంగా మనిషిని నిలబెట్టేవి నోరు, కన్ను, చెయ్యి. ఈ మూడు ఇతర ప్రాణులకు ఉన్నాయి. కానీ వాటికంటే మనిషే వీటి ద్వారా సత్ఫలితాలను పొందగలుగుతున్నాడు. అట్లాగే ఒకరికి ఉపకరించడంలోనూ ఇది మనిషికి బాగా సహకరించే అవయవాలు. నోరు కాని, కన్ను కాని, చేయి కాని పరమాత్మ సేవలకు వినియోగపడితేనే అవి చరితార్థాలు, తద్వారా వీడు చరితార్థుడు అని ఆధ్యాత్మ విధుల అభిప్రాయం. కమలాక్షు నర్చించు కరములు కరములు అంటూ ఆయా అవయవాల సార్థక్యాన్ని భగవత్ సేవలోనే వారు దర్శిస్తారు. అయితే సామాజికంగా భౌతికంగానూ వీటి వినియోగం లేకపోలేదు. మనిషికి భౌతిక జీవనం ఒకటి ఉంది, దీన్ని కాదనటానికి లేదు. పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు మానవజాతి అంతా గుడులకే అంకితం కావాలంటే అది కొంచెం అతివ్యాప్తే. ఆధ్యాత్మికతను కాదనం, కానీ భౌతిక ప్రపంచం ఒకటి ఉంది కదా, ఇక్కడ మనుగడ సాగాలి కదా. ఆధ్యాత్మిక భావనం వేరు, జీవనం వేరు. నేల విడిచిన సాము పనికిరాదు. అంచేత నోరున్నందుకు నాలుగు మంచి మాటలు పలుకు, వ్యక్తికి సమాజానికి హితకరాలైన పలుకులు పలుకు. పరహితం కోసం పరశ్రేయస్సు కోసం పాటుపడే వారిని నాలుగు మంచి మాటలతో అభినందించాలి. ఇట్లా చేయగలవారు యోగ్యులు. కానీ నీచులు ఇలా ఎందుకు చేస్తారు? ఇట్లా చేస్తే వారు నీచులు ఎందుకు అవుతారు? వారికి నోరుంది, కనులున్నాయి, చేతులు ఉన్నాయి. ఇంకా ఆ మాటకొస్తే మిగతా వారికంటే కాస్త మిన్నగా కూడా ఉన్నాయి. అయితే వాటితో వారు ఏం చేస్తారో చెబుతున్నాడు నీతికారుడు. పరవాదే దశవదన పరరంధ్ర నిరీక్షణే సహస్రాక్ష సద్వృత్త విత్తహరణే బాహు సహస్రార్జునో నీచః. ఇతరులను నిందించడంలో రావణుడు పది తలలవాడు. ఇతరుల తప్పిదాలు తడమడంలో సహస్రాక్షుడు. సుజనుల విత్తాన్ని హరించడంలో వేయి చేతులు గల కార్తవీర్యుడును నీచుడు. ఎప్పుడూ వరులను ఆడిపోసుకోవడం తులువలకు అలవాటు. పరనింద తప్ప వారికి మరోటి పరితృప్తినీయదు. ఆ నిందించడము ఒకలా కాదు, వీలైనన్ని రకాలుగా. అందుకే వాడు దశవదనుడు అంటున్నాడు, పదినోళ్లు కలవాడు. ఒక నోరు చాలదు వాడికి నిందలు వెయ్యడానికి. ఒక నింద కాదు, ఒక తీరు నింద కాదు, నిందలు ఎక్కువే, నిందా విధానాలు ఎక్కువే. బుద్ధిమంతులు ఒక్క నోటితోనే ఎంత గ్రంథమో వినిపిస్తారు. వీడు కుబుద్ధి, ఇంకా ఎంతో వినిపించగలడు. అయితే అవి వినదగినవి కాదు, సాధువాక్యాలు కావు, చెడు పలుకులు. అందరూ ఒక నోటితో పలికితే వీడు పలునోళ్ల పలుకుతాడు. నిందలు వేయడంలో ఎన్ని విధాలో అన్నీ వాడికి హృత్కవితలే అన్నమాట.
ఉన్న ఒక నిందనే పలు రకాలుగా ఉల్లేఖించి గోరంతలు కొండంతలు చేసేవాడు కావచ్చు. మరి నిందలు పలకాలంటే అవతలి వారిలో అవి ఉండవద్దు. ఉంటే ఉన్నవాటిని పలికితే వీడి గొప్పేమిటి? వాస్తవానికి వాడిలో ఏ దోషము లేకపోయినా గుణమే ఉన్నా దాన్నే అటు తిప్పి ఇటు తిప్పి దోషంగా నిరూపించి మరీ వదులుతాడు. అట్లా నిరూపించడానికి అవతల వాడిలో దోషాలు లోపాలు ఏం కనపడతాయా అని వెదకాలి. దేన్ని దోషంగా నిరూపించవచ్చో పరిశీలించాలి. అదుగో అందుకోసం వేయి కళ్ళ వీడిని కనిపెడతాడు. స్వకార్యాలు మానుకొని పరదోషాన్వేషణమే జీవిత పరమావధిగా ప్రవర్తిస్తాడు. స్వకార్యాలు మానుకోవడం ఏమిటి? పరదోషాన్వేషణమే వీడికి స్వకార్యం. దొండాకు పసరు నుంచి తీగలాగి డొంక కదిలించి పొరలు తీసి తెరలు తొలగించి వేయి కన్నుల దోషాలు పట్టుకుంటాడు. దోషాలు పట్టుకోవడం ఏమిటి? అవి గుణాలే, కానీ దోషాలుగా అన్వయిస్తాడు. ఉపకారం చేస్తే దయతో అనక గొప్ప కోసం అంటాడు. వినయాన్ని నక్క వినయం అంటాడు. ఉపకారం చేస్తే ఈతకాయ వేస్తున్నాడు తాటికాయ లాగడానికి అంటాడు. ఇట్లా ఒకటా రెండా లెక్కనేనన్ని మాటలంటాడు. అట్లా పదినోళ్ల అనగలిగేందుకు వేయి కళ్ళ కనిపెడతాడు. నిందలు పలికాడు, పోనీ నిందలు వెతుకుతున్నాడు, పోని పట్టించుకోకు. కానీ వాడంతతో ఆగడే, ఇంకా దురంతాలకు పాల్పడతాడు. మంచివారంటే వాడికి కిట్టదు. వారిని ఎట్లాగో బాధ పెట్టనిదే వాడికి పొద్దు గడవదు. సజ్జనుల సంపదను హరిస్తాడు, దోచుకుంటాడు. అంతంత మాత్రంగా కాదు, వేయి చేతుల కావిస్తాడు ఆ దోపిడి. వీడికున్న బలాన్ని సాధువిత్తహరణకే వినియోగిస్తాడు. అపహరించి ఏం చేస్తాడు? అనుభవిస్తాడు. పరద్రవ్యాపహరణం కాకుండా మరో మార్గంలో కావలసినవి సంపాదించుకోరాదా అంటే దానికి జవాబు లేదు వీడి దగ్గర. అదే వాడికి అనువైన మార్గం. దాన్ని మించిన మరో పద్ధతి వాడి దృష్టిలో లేదు. మిగతా సాధు మార్గాలన్నీ దుర్బల జనాని కోసం అంటాడు. తన వంటి చేవ మగటి మీ కలవారికి దోపిడీయే రాజమార్గం అంటాడు. ఏమంటాం వాడిని? వాడు వట్టి నీచుడు.